హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టీ షాప్ బిజినెస్ గురించి మాట్లాడుకుందాం. దానిలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, అవి ఎలా ట్యాకిల్ చేయాలి అని. కానీ ముందు ఒకటి క్లియర్ చేద్దాం. ఎందుకు భయ్యా అందరికీ ఇప్పుడు ఈ old model businesses, tea shop, food stall లాంటివి చేయాలనిపిస్తుంది? అరే ఇంకా కొంచెం క్రియేటివ్గా ఆలోచించండి. నువ్వు టీ షాప్ ఓపెన్ చేసి రోజుకి రెండు కప్స్ చాయ్ అమ్ముకొని నేను బిజినెస్ మ్యాగ్నెట్ అయిపోయా అని సెల్ఫీ తీసుకొని పోజు కొట్టడం ఏంటి? హీరోలాగా షాప్ ముందు సిగరెట్ తాగుతూ చాయ్ కింగ్ అనుకోకు, అది సినిమాలోనే వర్క్ అవుతుంది. నా నెక్స్ట్ వీడియోలో నేను కొన్ని fresh out of the box business ideas share చేస్తా, ఎవరు చేయని కాన్సెప్ట్స్ లాంటివి. For example village tours. City జనాలకి వీకెండ్లో విలేజ్ వైబ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేస్తే వాళ్ళు అథెంటిక్ రూరల్ ఫీల్స్ అని హ్యాష్ ట్యాగ్లు వేసుకుంటూ సెల్ఫీలు తీసుకుంటారు. నువ్వు గైడ్గా ఇదిగో ఈ ట్రాక్టర్తో ఫోటో తీసుకో, వింటేజ్ ఫిల్టర్ పెట్టి అప్లోడ్ చేయి అని చెప్తే బిజినెస్ బూమ్ అవుతుంది. So tea shop plan cancel చేయండి. నువ్వు నెక్స్ట్ అంబానీ అవ్వాలి అంటే చాయ్ కాదు, చేంజ్ కావాలి. Stay tuned for some must existing ideas. ఇంత చెప్పినా కూడా మీరు చూస్తానంటే చూడండి టీ షాప్ గురించి. ఇవాళ మనం టీ షాప్ బిజినెస్ లో వచ్చే సవాళ్లను ఎదుర్కొని వాటిని దిమ్మ తిరిగేలా చేయిద్దాం. రెడీనా? రంగంలోకి దిగిపోదాం. టీ షాప్ అంటే టీ కప్పు కాదురా, అదొక life style. Number one, location selection. మొదటి స్టెప్ ఏమంటే లొకేషన్ రా. Bus stand, college, market area, ఎక్కడ జనం రద్దీ ఉంటారో అది. కానీ అద్దె ఎక్కువైతే నీ జోబుకి పడుతుంది పిడి. అద్దె ఎక్కువ ఇచ్చి షాపు పెడితే టీ కప్పు కాదు, నీ కన్నీళ్లు సేల్ అవుతాయిరా. లొకేషన్ సెట్ చేసావంటే సగం గెలిచినట్టే, రాజా రాజా అనిపించుకోవచ్చు. సొల్యూషన్, రెండు మూడు జాగాలు చూసి డిమాండ్ ఉన్న చోట ఫిక్స్ చేయి. చిన్న షాప్ అయినా జనం రాక ఆగదు. Second problem competition. Tea business లో పోటీ ఫుల్ ఉంటది. చిన్న స్టాల్స్ నుంచి బ్రాండెడ్ కాఫీ షాప్స్ వరకు అందరూ నీ ఎదురుగా నిలబడతారు. పోటీ ఎక్కువైతే భయపడొద్దు, కానీ నీ టీ రుచి లేకపోతే కస్టమర్ నీకు టాటా చెప్పేస్తాడు. నీ టీలో రుచి ఉంటే పోటీ నీ ముందు సున్నా అవుతుందిరా. Solution, masala tea, ginger tea, cool tea లాంటి స్పెషల్ ఐటమ్స్ పెట్టు. ఒక బిస్కెట్ ఫ్రీ ఇస్తే కస్టమర్ నీ ఫ్యాన్ అయిపోతాడు. మూడో ప్రాబ్లం మనకేమొస్తుందంటే నాణ్యత, రుచి, క్వాలిటీ మెయింటెనెన్స్. టీ రుచి రోజు మారితే కస్టమర్ నీ షాప్కి రాడురా, డైరెక్ట్గా ఇంట్లోనే టీ పెట్టుకుంటాడు. కప్పులు శుభ్రం చేయకపోతే కస్టమర్ టీ కాదు, నీ షాపు దుమ్ము తాగుతాడు. నాణ్యత లేకపోతే నీ షాప్ కథ క్లోజ్. రుచి ఉంటే జనం నీకు ఫ్యాన్స్. సొల్యూషన్ వచ్చేసి మంచి పాలు, టీ పొడి యూజ్ చేయి. కప్పులు రోజు క్లీన్ చేస్తే నీ షాపు బ్రాండ్ అవుతుంది.
నాలుగో ప్రాబ్లం వచ్చేసి పెట్టుబడి లాభం, ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్. టీ షాప్ పెట్టడానికి యాభై నుండి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఒక్క టీ కప్పుకి ఐదు నుండి పది రూపాయల లాభం. ఇదేంట్రా ఇంత తక్కువ అనిపిస్తుంది కదా? టీ మాత్రమే సేల్ చేస్తే నీ లాభం కన్నా నీ టీ కప్పు బరువు ఎక్కువ ఉంటుంది. చిన్న లాభాలతో అయిపోతే బాస్ అవ్వలేవు, ఎక్స్ట్రా ఐడియాస్తో బాద్షా అవ్వాలి. సొల్యూషన్ వచ్చేసి టీతో పాటు సమోసాలు, బజ్జీలు, బిస్కెట్లు పెట్టు. ఎక్స్ట్రా కాసులు నీ జేబులో డ్యాన్స్ చేస్తాయి. ఐదో ప్రాబ్లం వచ్చేసి లైసెన్స్ మరియు అనుమతులు, లీగల్ స్టెప్స్. ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ లేకుండా షాప్ నడిపితే అధికారులు వచ్చి జరిమానా కొడతారా. లైసెన్స్ లేకపోతే నీ షాప్ కాదు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ క్లోజ్ అవుతుంది. లీగల్గా ఉంటే నీ షాప్ రాజస్థానం, లేకపోతే రోడ్డున పడతావు. సొల్యూషన్ వచ్చేసి ముందుగానే లైసెన్స్లు తీసుకో, ఎవరు నీ బిజినెస్ ని టచ్ చేయలేరు. మొన్న మన చూసినాం కదా తెలంగాణలో, సేమ్ అలానే. ఆరో ప్రాబ్లం వచ్చేసి promotion and branding marketing. Shop పెట్టావు కానీ జనాలకు తెలియకపోతే ఏం లాభం రా? స్మార్ట్ గా ప్రమోషన్ చేయాలి. ప్రమోషన్ లేకపోతే నీ షాప్ గురించి నీ ఫ్రెండ్స్ కూడా తెలియదు. అంత సీక్రెట్ ఏంట్రా? మార్కెటింగ్ లేకపోతే నీ షాప్ సైలెంట్, ప్రమోషన్ ఉంటే జనం నీకు వైబ్రెంట్. సొల్యూషన్ వచ్చేసి మొదటి వారం buy two get one free offer పెట్టు. స్టూడెంట్స్, ఆఫీస్ వాళ్ళకి మెంబర్షిప్ కార్డులు ఇవ్వు. నీ shop talk of the town అవుతుంది. ఏంట్రా బ్రదర్స్, టీ షాప్ బిజినెస్ సులభం కాదు, కానీ సరైన ప్లానింగ్తో నీవు రాజులా రాణిస్తావు. ఈ టిప్స్ నచ్చాయా? అయితే లైక్ కొట్టు, కామెంట్లో మాస్ రాజా అని రాయ్. మరిన్ని వీడియోస్ కోసం ఇన్ఫో వెబ్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయి. సక్సెస్ నీ సొంతం. ఆల్ the best రామావా. టీ కప్పుని అమ్మడం కాదురా, లైఫ్ని రాక్ చేయడం నీ టాలెంట్.